ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే సిరి సంపదలకు లోటు ఉండదు. మరి ఆ వస్తువుల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. మీ పూజ గదిలో ఈ వస్తువులు ఉంటే సిరి సంపదలకు లోటు ఉండదు. మరి ఆ వస్తువులు వరుసగా చెప్పుకుందాం. హిందూ పూజా విధానంలోని క్రియలలో అంతరార్థం. 1. గంటలు. దేవాలయాల్లో పూజ సమయంలో గంటలు వాయిస్తారు. దీనివల్ల రెండు విధాల ప్రయోజనం ఉంది. ఒకటి, బయటి ప్రపంచంలో లోపలికి శబ్దాలు వినపడకుండా చేయడం. రెండవది, మనస్సుని దేవుని మీదికి ఏకాగ్రంగా మళ్లించడంలో తోడ్పడుతుంది. 2. దీపహారతి. దీపాన్ని వెలిగించి దేవుని విగ్రహం ముందు తిప్పడం. దీనిలోని అంతరార్థం ఏమిటంటే దైవాన్ని జ్యోతి స్వరూపంగా భావించడం. దైవమే కాంతి. ఆ సమయంలో భక్తుల భావన ఈ విధంగా ఉంటుంది. స్వామి, నీవే ఈ విశ్వంలో స్వయం ప్రభవమైన జ్యోతివి. సూర్యుడు, చంద్రుడు అన్నీ వీటిలోని తేజస్సు కాంతివి నీవే. నీ దివ్య కాంతిచే మాలోని చీకటిని తొలగించి మా బుద్ధిని ప్రభావితం చేయి అని వేడుకోవడం. మూడవది ధూపం. భగవంతుని ముందు పరిమళాలు వెదజల్లే అగరవత్తులను వెలిగిస్తాము. వాటి సువాసనలు అన్ని దిక్కులా వ్యాపిస్తాయి. వీటి ధూపం క్రిమి సంహారిణిగా కూడా పనిచేస్తుంది. భగవంతుడు సర్వాంతర్యాపి, విశ్వమంతా నిండియున్నాడు అన్న భావన అందరిలో కలుగుతుంది. ఈ విషయం అక్కడ ఉన్న వారందరికీ మాటిమాటికి జ్ఞప్తి చేసినట్లు అవుతుంది. నాలుగవది కర్పూర హారతి. వ్యక్తిగతమైన అహంకారము కర్పూరము వలె కరిగిపోవాలని ఈ హారతిలోని అంతరార్థం. ఈ విధంగా జీవాత్మ పరమాత్మతో ఐక్యం కావాలని భక్తులు కోరుకుంటారు.
ఐదవది గంధపు సేవ. ఈ సేవలో చాలా అర్థం ఉంది. భగవంతుని విగ్రహానికి పూయడానికి గంధాన్ని మెత్తగా నూరుతారు. అంత శ్రమకు లోనైనప్పటికీ గంధం ఓర్పుతో సహించి మంచి పరిమళాన్ని వెదజల్లి ఆహ్లాదం కలిగిస్తుంది. ఆ విధంగానే ఎన్ని కష్టాలకు లోనైనప్పటికీ భక్తుడు చలించక కష్టాలను చిరునవ్వుతో స్వీకరించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ శత్రువుకైనా అపకారం తలపెట్టకూడదు. ఇదే ఈ గంధసేవలోని అంతరార్థం. ఆరవది పూజ. దేవునికి పత్రం, పుష్పం, ఫలం, తోయం అనే వాటిని భక్తులు పూజలో సమర్పిస్తారు. కానీ భగవంతునికి వీటితో పని లేదు. నిజానికి ఏ విధమైన వస్తువులు భక్తులు సమర్పించాలని భగవంతుడు కోరడు. కానీ ఆ అర్పణలో ఎంతో పరమార్థం ఉంది. ఏడవది పత్రం, శరీరము. ఇది త్రిగుణాలతో కూడుకున్నది. పూజలో దీనిని భగవంతునికి అర్పిస్తాడు. ఎనిమిదవది పుష్పం అంటే హృదయం. ఇక్కడ పుష్పం అంటే చెట్ల మీద పూచే పువ్వు అని అర్థం కాదు. సుగంధ పరిమళాలను వెదజల్లే హృదయ కుసుమం అని అర్థం. ఇటువంటి హృదయ కుసుమాన్ని దైవపరంగా అర్పించాలి. తొమ్మిదవది ఫలం, మనస్సు. మనస్సు ఫలాలను అంటే మనం చేసే కర్మల ఫలితాలను మనం ఆశించక భగవంతునికి అర్పితం చేయాలి. దాన్నే త్యాగం అంటారు. పదవది తోయం అంటే నీరు. భగవంతునికి అర్పించవలసిన నీరు మనలోని హృదయపూర్వకమైన ప్రేమ, ఆనందం మొదలైన దివ్య భావాల వల్ల వెలువడే ఆనంద బాష్పాలు దైవానికే అర్పితం కావాలి. 11వది కొబ్బరికాయలు. హృదయం అనే కొబ్బరికాయ కోరికలు అనే పీచుతో కప్పబడి ఉంటుంది. దానిలో ఉండే నీరు సంస్కారము. కోరికలు అనే పీచుని హృదయం అనే కొబ్బరికాయ నుండి వేరు చేసి తీయనైన కొబ్బరిని భగవంతునికి అర్పితం చేయాలి. అదే నిజమైన నివేదన. లోపల సంస్కారం అనేవి ఉన్నంతకాలం హృదయం శరీరాన్ని కదలకుండా అంటిపెట్టుకొని ఉంటుంది. హృదయము అనే కొబ్బరికాయను పీచు అనే కోరిక వాసన వదలదు. మనం చేసే పనులను విత్తనాలతో పోలుస్తాము. మంచి విత్తనం వేస్తే మంచి మొక్క ఎట్లా వస్తుందో, మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి.
12వది నమస్కారము. చేతులు జోడించగానే 10 వేళ్ళు కలిసి ఉంటాయి. ఈ 10 వేళ్ళు 10 ఇంద్రియాలకు గుర్తు. ఇందులో కర్మేంద్రియ జ్ఞానేంద్రియములను హృదయములోని పరమాత్మకు కైంకర్యము చేయుచున్నాను అని చేతులు జోడించుటయే నమస్కారంలోని అంతరార్థము. 13వది ప్రదక్షిణము. ముల్లోకములన్నీయు భగవంతుని స్వరూపముతో నిండి ఉన్నాయి. ఆ భగవంతుని సుగుణాకారమైన విగ్రహమునకు గాని లింగమునకు గాని ప్రదక్షిణము చేసినట్లే ముల్లోకములు చుట్టి సర్వదేవతలకు నమస్కారములు చేసిన ఫలితం ఉంటుంది. అందుకే ప్రదక్షిణము పూజాంగములలో ఒకటిగా చేర్చారు. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.